హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను ఇవాళ ఒక బెస్ట్ ఎవర్ కాంబినేషన్ చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. అలాగే ఖచ్చితంగా అలాగే ఖచ్చితంగా పండగ పూట అయితే ఇది తప్పనిసరి చేసుకుంటారు, శుభమని. సో ఈ రెసిపీ మీకు అర్థం కావాలి అనుకుంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. అలాగే ఎంతో బలమైన ఫుడ్ అండి. దానికన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది muddapappu అలాగే mukkala Pulusu. కొందరు dappalam అంటారు, కొందరు bellam pulusu, mukkala Pulusu ఎలాగైనా పిలవచ్చండి. ఎలా పిలిచినా రెసిపీ అదే, టేస్ట్ కూడా అదే, పేరే మారుతుంది అంతే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, జస్ట్ అన్ని వెజిటేబుల్స్ ఉంటే చాలు. ముందుగా ఒక గిన్నెలోని మీ దగ్గర ఉన్న చాయిస్ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఆనపకాయ, క్యారెట్, టమాటో, మునక్కాయ, వంకాయ, chilakada dumpa, పొటాటో తప్ప పొటాటో ఉల్లిపాయ తప్ప అన్నీ వేసుకోవచ్చు. గుమ్మడికాయ వేసుకోవచ్చు, పుల్ల గుమ్మడికాయ వేసుకోవచ్చు, తీయ గుమ్మడికాయ అన్నీ వేసుకోవచ్చు. ఈ రకంగా ముక్కలన్నీ వేసేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అంటే పులుసుకి అలాగే ముక్కలకి రెండింటికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి గరిటెతోటి కింద మీద బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే వాటర్లో ఉప్పు పసుపు వెళ్ళి ముక్కలన్నిటికీ బాగా పడుతుంది. అలా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ముక్కలు సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడకకూడదు, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కదా, మెత్తగా ఉడికిపోతే చింతపండు ముక్కకు పట్టదనమాట. ఆ తర్వాత మీ పులుపుకు సరిపడా అంటే చిన్న నిమ్మకాయ ఇంత సైజు చింతపండులోంచి రసం తీసి వేసుకోవాలి. అలా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మీరు తినే స్వీట్కి సరిపడా బెల్లం వేసుకోండి. ఆ బెల్లం కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు బెల్లం ముక్కలకి పట్టేంత వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చింతపండులో ఉండే పచ్చివాసన పోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోని ఇక్కడ మెంతి కారం యూస్ చేస్తామండి, నార్మల్ కారం యూస్ చేయము. ఈ మెంతి కారం రెసిపీ మన ఛానల్లో ఉన్నది, అది నేను మీకు పెడతాను కింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, పచ్చి బియ్యం పిండిలోని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా పలచగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చిక్కదనం కోసం వేస్తాం, టేస్ట్ కూడా దీనివల్లే వస్తుంది. అలా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పులుసు అనేది బాగా మరగనివ్వాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉండలు కట్టకుండా బాగా టూ మినిట్స్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ మార్చుకొని ఇక్కడ పోపుకు నేను రెడీ చేసుకుంటున్నాను.
మన బియ్యం వేసిన బియ్యం పిండిలో పచ్చిపోయేంత వరకు లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. అది మరిగేలోపు ఇక్కడ పోపుకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి. ఈ రెసిపీకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత ఆ మరుగుతున్న పులుసులోకి వేసేయడమే. దీనికి కాంబినేషన్ వచ్చేసి ముద్దపప్పు చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ నేను ముద్దపప్పు రెసిపీ అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే అందరికీ వచ్చిందే కాబట్టి. వన్ ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసేసుకొని కుక్కర్కి పెట్టుకుంటే అయిపోతుంది ముద్దపప్పు. ఈ విధంగా బాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారాక చిక్కబడుతుంది. ముక్కలు కూడా పులుసు బాగా పీల్చుకొని బాగా చిక్కబడుతుంది. ఇది చేసుకున్న రోజు కన్నా నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది ముఖ్యంగా పెళ్ళిళ్ళలోని, ఫంక్షన్స్లోని, నెక్స్ట్ వచ్చేసి పండగల పూట ఖచ్చితంగా మా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం సైడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది పులుసు. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు, ఈ రెండు కాంబినేషన్లో నెయ్యి వేసుకొని అన్నం మీద తింటే ఒక దగ్గర నాలుగు ముద్దలు ఖచ్చితంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. నన్ను నమ్మండి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you.